కేదార్ని దాత్రి లోపలికి తీసుకువెళ్తూ ఉంటే నిషి అడ్డుకుంటూ ఉంటుంది. ఆ హీరోయిన్తో ముందు కేదార్ తప్పుగా ప్రవర్తించాడు, తర్వాత అందరికీ నిజం తెలిసిపోతుందని ఆ హీరోయిన్ ప్రాణాలే తీసేసి ఇలా తప్పించుకు తిరుగుతున్నాడు. మళ్ళీ వీడికొక బెయిల్ అని నిషి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. దాంతో దాత్రి కేదార్ కోపంగా నిషి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి నేను అన్నదానికే మీరు ఇంతలా కోపం తెచ్చుకుంటే నేను మాత్రమే ఈ మాట అనడం కాదు, ప్రపంచమంతా కూడా కోడై కూస్తుంది. ఈ కేదార్ ఆ హీరోయిన్తో తప్పుగా ప్రవర్తించి ప్రాణాలు తీసివచ్చాడని ప్రపంచమంతా కూడా కోడై కూస్తుంది. వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు అంటూ నిషి అంటుంది. ప్రపంచమంతా ఏమనుకుంటున్నది నాకు అవసరం లేదు నిషి, నా దాత్రి ఏమనుకుంటున్నదన్నదే నాకు కావాలి అని దాత్రి వైపు చూపిస్తూ కేదార్ చెప్తాడు. కేదార్ ఏ తప్పు చేయలేదని నేను మాత్రమే చెప్పటం కాదు, ఏ నోరైతే ఈ రోజు కేదార్ తప్పు చేస్తాడని చెప్తున్నాయో ఆ నోర్లన్నీ కేదార్ ఏ తప్పు చేయలేదు, నిర్దోషి అని చెప్పించిన తర్వాతే నువ్వు చెప్పినట్లు కేదార్కి వీర తిలకం దిద్ది ఈ ఇంటికి తీసుకువస్తా. ఇప్పుడైతే మామూలుగా తీసుకువెళ్తున్నాను అని కేదార్ చేపట్టుకుని దాత్రి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఛీ అంటూ నిషి యువరాజ్ చేయి కొడుతూ ఉంటారు.